సర్వోన్నతుడైన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని యేసయ్య ఆశీర్వాద పండుగలు HERMON MINISTRIESను ప్రేమించి పన్నెండు సంవత్సరముల తర్వాత మొట్టమొదటిగా యేసయ్య ఆశీర్వాద పండుగ అనే సభలు, మీటింగ్స్ని ఏర్పాటు చేయడానికి ప్రభు కృపనిచ్చారు. మీ కుటుంబాలు, మీ పిల్లలు, మీరు ఆశీర్వాదకరముగా మార్చబడు నిమిత్తం ప్రభు ఈ ప్రాంతంలో ఈ సభలను ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఆరున్నర గంటలకు మొదటి సభను ప్రారంభించబడుతుంది. మీరంతా మీ పనులు త్వరగా త్వరగా ముగించుకొని సకాలముగా దేవుని సన్నిధికి వచ్చి దైవాశీర్వాదాలు పొందాలని క్రీస్తు ప్రేమలో మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ప్రియులారా, ఎలాంటి కుల, మత, వర్గ, పేద, ధనిక విచక్షణీయ భేదం లేకుండా మిమ్మల్ని అందరినీ క్రీస్తు ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి, మీ దుఃఖ దినములు సమాప్తములగునుగాక. బహుదూర ప్రయాణం, దూర ప్రాంతం నుండి ఎంతోమంది గొప్ప గొప్ప దైవజనులు మన మధ్యకు విచ్చేయుచున్నారు, ఇప్పటికే వచ్చి ఉన్నారు. కనుక మీరంతా త్వరపడి సిద్ధపడి దేవుని సన్నిధికి రావాలని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మూడు దినములు మీరు దేవుని సన్నిధిలో బస చేయడానికి కావలసిన ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే గ్రౌండ్ సిద్ధమైపోయింది, స్టేజీ వర్క్ కూడా సంపూర్ణం కాబోతుంది. ఆ వసతులు, వనరులన్నీ ప్రభు ఒక్కొక్కటిగా సిద్ధపరుస్తూ వచ్చారు. ప్రార్థన చేయండి. సేవకులకు కూడా నేను మనవి చేస్తున్నాను. ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి దైవజనులు మీ సంఘాలతో కలిసి దేవుని సన్నిధికి వస్తారని, యేసయ్య ఆశీర్వాద పండుగకు వస్తారని ప్రేమతో ఆశిస్తున్నాను. అలాగే ప్రతి వారిని క్రీస్తు ప్రేమలో నేను ఆహ్వానిస్తున్నాను. మూడు దినములు ఇక్కడ నివాసం చేసి ప్రభువును స్తుతించి ఆరాధించడానికి తగిన ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. కనుక మీరంతా ప్రభు సన్నిధిలో సమకూర్చబడి దైవ దీవెనలు పొందాలని క్రీస్తు ప్రేమలో మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. మీ ప్రయాణాలలో ప్రభువు మీకు తోడుండి.